Hi friends, welcome to naatu vydhyam. మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తున్న మా ప్రేక్షకులకి, మా సబ్స్క్రైబర్స్కి మా హృదయపూర్వక ధన్యవాదాలు. మీరు ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి వ్యాధులకు గురైనా మా కామెంట్ ద్వారా తెలియజేయండి. తప్పకుండా చక్కని చిట్కాలు అందిస్తాం. మీ సమస్య తీవ్రమైంది అయితే మా కాంటాక్ట్ నెంబర్ 8328561975 లేదా 9703774744 కాల్ చేసి మా యొక్క అమూల్యమైన సలహాలని, సూచనలు కూడా మీరు పొందవచ్చు. సో ఫ్రెండ్స్, ఈరోజు మనం చాలా మంది స్త్రీలు కూడా మాకు కాల్ చేసి ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత, అంటే డెలివరీ తర్వాత, నార్మల్ అయిన తర్వాత యోని యొక్క పటుత్వం అనేది తగ్గిపోయిందని, చాలా వదులుగా అయిందని, దీనివల్ల హస్బెండ్ అనేది పూర్తి స్థాయిలో సంతృప్తి చెందడం లేదని, తను కూడా చాలా బాధగా ఫీల్ అవుతున్నాడు. చాలా మంది కూడా ఇలాంటి కాల్స్ మాకు తగులుతూ కూడా ఉంటాయి. వాళ్ళకు కూడా చాలా రకాల చిట్కాలు కానివ్వండి, మెడిసిన్స్ కూడా మనం అందిస్తుంటాము. సో అందరికీ అందుబాటులో ఉండే విధంగా, చాలా మందికి కూడా స్త్రీలకు ఉపయోగపడే విధంగా, కోల్పోయినటువంటి ఆ పటుత్వాన్ని మళ్ళీ తిరిగి బిగుతుగా పొందే విధంగా ఉన్న చాలా రకాల చిట్కాలు కూడా చెప్పాము. అందులో భాగంగా ఈ రోజు కూడా ఒక రెండు చిట్కాలు చెప్పబోతున్నాను. ఈ చిట్కాల్ని కూడా మీరు క్రమం తప్పకుండా కేవలం 3 నెలల పాటు వాడినట్లయితే ఈ నార్మల్ డెలివరీ వల్ల కానివ్వండి, మరే ఇతర కారణాల వల్ల కానివ్వండి, వదులు అయిన మీ యొక్క యోని అనేది మళ్ళీ తిరిగి పటుత్వాన్ని పొందడం, గట్టిగా రావడం అనేది జరుగుతూ ఉంటుంది. సో కొన్ని సందర్భాలు ఏమిటంటే ఏజ్ పెరిగిన కొద్ది కూడా స్త్రీలు, అంటే 40 years దాటిన తర్వాత కూడా ఏజ్ అంటే పెరగడం వల్ల శరీరం కూడా ఏమైందంటే కొంచెం వదులుగా, ఫిట్నెస్ అనేది తగ్గిపోవడం, తద్వారా పటుత్వం అనేది కూడా అంటే స్టిఫ్నెస్ అనేది తగ్గిపోవడము, వదులుగా అవ్వడం అవుతుంది. సో ఇలాంటి సందర్భాలు ఏమవుతుందంటే భర్తతో కలిసినప్పుడు భర్తకు సరైనటువంటి ఫీలింగ్ అనేది రాక వాళ్ళు కూడా డిసప్పాయింట్ అవ్వడం, అదేవిధంగా స్త్రీలు కూడా పూర్తి స్థాయిలో భావప్రాప్తి పొందలేకపోవడం, ఇలాంటి చాలా రకాల సమస్యలు కూడా ఎదుర్కొంటారు. సో ఈ సమస్యలు అన్నిటికీ కూడా ఇప్పుడు నేను చెప్పబోయే రెండు చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. చాలా సింపుల్, అందరికీ అందుబాటులో ఉండేటి. దీనికి కావాల్సింది మొదటి చిట్కాకు వచ్చేసి మోదుగ పూలు. మోదుగ పూలు అయితే మనకు రోడ్డు మీద వెళ్తుంటే కూడా చాలా వరకు ఆరెంజ్ కలర్ లో కనబడుతుంటే మోదుగ చెట్టు అంటారు. లేదు అంటే మీరు గూగుల్లో కూడా చూడండి, మోదుగ పూలు అన్నా కూడా తెలిసిపోతే, ఈజీగా తెలిసిపోతుంది. చాలా మంది కూడా అందుబాటులో ఉంటాయి. మోదుగ పూలను తీసుకొచ్చి ఎండబెట్టి దంచి పొడి చేయండి. సుమారుగా ఒక 10 నుంచి 15 రోజులు ఎండిపోతాయి అవి. దంచి మెత్తగా దంచి పొడి చేయండి. దీంతో పాటుగా గుమ్మడి ఆకులు, గుమ్మడి చెట్లు కూడా మనకు అవైలబుల్గా ఉంటాయి కదా. సో గుమ్మడి చెట్టు యొక్క ఆకులు కూడా తీసుకొని వచ్చి గుమ్మడి ఆకులు కూడా మంచిగా ఎండబెట్టి దంచి పొడి చేసి రెండింటిని కలుపుకొని రోజు ఏదైనా ఒక సందర్భాల్లో దీన్ని సుమారుగా మీ ఇష్టం, ఏదైనా ఒక సందర్భాలలో యోని లోపల రోజు కొద్దిగా నీరు కలిపి లేపంలాగా తయారు చేసి అప్లై చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు అప్లై చేస్తూ కనీసం 3 నుంచి 4 గంటల పాటు ఉంచుకోవాల్సి ఉంటుంది. తర్వాత క్లీన్ చేసుకునేటప్పుడు అలవీరా జెల్తో కానివ్వండి, పుల్లటి పెరుగు ద్వారా కానివ్వండి, దీన్ని క్లీన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? తర్వాత వాటర్ ద్వారా కానివ్వండి, గోరువెచ్చటి వాటర్ ద్వారా కానివ్వండి క్లీన్ చేసుకోండి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉండాలి. లేదా కొన్ని సందర్భాల్లో ఒక కాటన్ దూదికి ఈ మిశ్రమాన్ని, లేపనాన్ని కనుక అంటించి యోనిలో కనుక ఉంచుకున్నట్లయితే కొద్ది రోజుల్లోనే పూర్తి పటుత్వాన్ని కూడా మీరు పొందుతుంటారు. ఖచ్చితంగా 3 నెలల పాటు పాటించాల్సి ఉంటుంది. ఓకేనా? అదేవిధంగా రెండవ చిట్కా, బూరు బంక. బూరు బంక అనేది కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తుంది. బూరు బంక చూర్ణం అనేది దాదాపుగా అన్ని రకాల ఆయుర్వేదిక్ షాపులలో కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఒకవేళ మీకు షాపులో దొరకకపోతే ఆన్లైన్ ద్వారా కూడా తెప్పించుకోవచ్చు, లేదా మా వద్ద కూడా అవైలబుల్ గా ఉంటుంది. ఈ బూరు బంక చూర్ణాన్ని కూడా అదే విధంగా ఒక చెంచా, సుమారుగా ఒక చెంచా కన్నా తక్కువ మోతాదులో తీసుకొని దీనికి కొద్దిగంత వాటర్ని కలపండి. ఓకేనా? వాటర్ని కలిపి సేమ్ అదే విధంగా కనుక మీరు రోజు కనుక లోపల కానీ అప్లై చేస్తూ ఉంటే కూడా ఈ సందర్భంలో కూడా చాలా బిగుతుగా మారడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ రెండు చిట్కాలు కూడా చాలా ఎక్సలెంట్ గా పనిచేస్తాయి. కానీ సమయం మాత్రం కనీసం 3 నుంచి 4 గంటల పాటు ఉంచుకోవాల్సి ఉంటుంది. లేదా ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా మంచిది, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. లేదా నేను చెప్పినట్టుగా కాటన్ ద్వారా పెట్టుకొని కూడా ఎక్కువసేపు ఉంచుకున్నా కూడా మంచి పద్ధతి. కడగడం మాత్రం జాగ్రత్తగా కడుక్కోండి. పుల్లటి పెరుగు ద్వారా కానివ్వండి, లేదంటే అలోవెరా జెల్ లాగా కలిపి కానివ్వండి, మనం శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అండ్ చాలా మంది కూడా అడుగుతూ ఉంటారు, ఈ సందర్భాల్లో పార్టిసిపేషన్ చేసుకోవచ్చా అని అంటే ఆఫ్టర్ తర్వాత కూడా పార్టిసిపేట్ చేసుకోవచ్చు, అంటే క్లీన్ చేసుకున్న తర్వాత పార్టిసిపేట్ చేసుకోవచ్చు. దీనివల్ల ఎలాంటి ప్రాబ్లం ఉండదు. నేను చెప్పిన ఈ చిట్కాలని కనుక మీరు క్రమం తప్పకుండా నేను చెప్పిన విధంగా, అంటే ఇంకా చాలా డీటెయిల్గా నేను చెప్పలేకపోతున్నాను, బట్ మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. ఈ విధంగా కనుక మీరు క్రమం తప్పకుండా చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా మీ యొక్క కోల్పోయేటువంటి ఈ పటుత్వాన్ని తిరిగి మళ్ళీ బిగుతుగా పొందే అవకాశం మాత్రం ఖచ్చితంగా ఉంది. చాలా మంది స్త్రీలకు కూడా ఈ చిట్కా చాలా ఎక్సలెంట్ ఉపయోగపడుతుంది. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకు త్రిఫల చూర్ణం అని కూడా లభిస్తూ ఉంటుంది. ఈ త్రిఫల చూర్ణాన్ని కూడా మీరు తీసుకొని వచ్చి ఒక చెంచా మోతాదులో తీసుకొని దానిలో కొద్దిగా ఆవు నెయ్యి కలుపుకొని, కొద్దిగా తేనె కూడా కలుపుకొని ఒక లేపెల్లాగా తయారు చేసుకొని సేమ్ అదే విధంగా లోపల అప్లై చేయడం, లేదు అని అంటే ఒక కాటన్లో పెట్టేసి ఎక్కువసేపు ఉంచుకోవడం, ఇలాంటివి చేయడం ద్వారా కూడా మళ్ళీ తిరిగి కడిగే విధానం మాత్రం, క్లీన్ చేసుకునే విధానం మాత్రం సేమ్ అదే విధంగా ఉంటుంది. ఈ విధంగా ప్రతిరోజు కనుక చేసుకోండి. ఏదైనా ఒక చిట్కాను మాత్రమే ఫాలో అవ్వండి, అన్ని చిట్కాల్ని ప్రయోగించకండి. ఓకేనా? ఒకదాని తర్వాత ఒకటి మనం అంటే ఒక మంత్ అది, ఒక మంత్ ఇది, అట్లయినా ఫాలో అయినా పర్లేదు, లేదు కంటిన్యూగా 3 మంత్స్ ఏదైనా ఒక చిట్కాను ఫాలో అయినా పర్వాలేదు. సో ఈ విధంగా చేసుకోవడం వల్ల తిరిగి మళ్ళీ ఈ పటుత్వాన్ని మనం పొందే అవకాశం ఉంటుంది. చాలా మంది స్త్రీలకు ఈ సమస్యతో బాధపడుతున్నారనే ఉద్దేశం కొద్దీ ఈ వీడియో తీయడం అనేది జరిగింది. తప్పకుండా ఈ చిట్కా అనేది మీకు అందరికీ తప్పకుండా ఉపయోగపడుతుందని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అమూల్యమైన సలహాని, సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి. Thank you.